హలో అండి, నిన్నటి వీడియోలో మట్టి వినాయకుడికి తీసుకొచ్చి పెయింట్ వేసామని చెప్పాం కదా. ఇప్పుడు మా వినాయకుడి కోసం గొడుగు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గొడుగు ప్రిపేర్ చేయడం కోసం ఇలా స్టేషనరీ షాప్లో ఒక గ్లిటర్ షీట్ తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసి నాలుగు ఫోల్డింగ్స్ చేసి కర్వ్ డిజైన్ ఇచ్చి కట్ చేసుకుంటే మనకి అంబ్రెల్లా షేప్ అయితే రెడీ అవుతుంది. దీన్ని కొంచెం హాఫ్ కట్ చేసి కొంచెం బెండ్ చేసి అయితే ఫెవికాల్తో అంటించుకోవాలి. ఇప్పుడు అంబ్రెల్లా షేప్ వచ్చింది. దీన్ని మనం నచ్చినట్లుగా అట్రాక్టివ్గా రెడీ చేసుకోవచ్చు. నా దగ్గర గోల్డ్ కలర్ పెయింట్ ఉంటే ఇలా అవుట్లైన్స్ అయితే వేస్తున్నాను. బ్లూ మీద ఇలా గోల్డ్ కలర్ అవుట్లైన్స్ వేయడం వలన చాలా అట్రాక్టివ్గా వచ్చింది. పెయింట్లు అవి లేకపోయినా మన ఇంట్లో ఉండే నెయిల్ పాలిష్, మనం పెట్టుకునే స్టిక్కర్స్తో కూడా అట్రాక్టివ్గా తయారు చేయొచ్చు. మా దగ్గర బాల్ చైన్ ఉంది. బాల్ చైన్ ఇలా ఎడ్జెస్లో అంటించాను. తర్వాత ఒక స్ట్రాకి లేస్ అంటించుకొని దీన్ని స్టిక్గా కూడా యూజ్ చేశాను. కొన్ని మిర్రర్స్ ఉంటే మిర్రర్స్ని కూడా అతికించాను. మనకు నచ్చినట్లుగా డెకరేట్ చేసుకోవచ్చు. వీటి కోసం ముందంతా ఫెవికాలే వాడాను. తర్వాత స్టిక్కర్ స్టిక్ అంటించడానికి కోసం ఫెవి ఫెవిక్విక్ని అయితే యూజ్ చేశాను. కొన్ని బాల్స్, కుందన్స్, స్టిక్కర్స్ కానీ ఎలా అయినా నచ్చినట్లుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా మా వినాయకుడి కోసం గొడుగు అయితే రెడీ చేసుకున్నాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి.